హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. Imitation jewellery కొనే వాళ్ళందరికీ కూడా ఒక మంచి శుభవార్త అండి. మనం కొని వాడేసిన జ్యువెలరీని మనం ఒక సెల్లర్కి అమ్మేసి దానికి ఒక మంచి రిటర్న్ వాల్యూ అనేది తీసుకోగలిగిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ప్రతి ఒక్క ఫంక్షన్కి కూడా మనం ఈ మధ్య కాలంలో పెట్టిన జ్యువెలరీ మళ్ళీ పెట్టట్లేదండి. ఏదైనా వన్ ఆర్ టూ అకేషన్స్కి వాడిన తర్వాత ఆ పాత నగలను అలాగే పెట్టేసి మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చిన లేటెస్ట్ విక్టోరియన్ జ్యువెలరీనో, విక్టోరియన్కి ముందు మనం ఎక్కువగా జీజే పాలిష్లో వాడేవాళ్ళం, అంతకుముందు నక్షి వాడాము, అంతకుముందు మైక్రో గోల్డ్ పాలిష్ అని ఇలా చాలా రకాల కొత్త వెరైటీస్ వస్తుంటాయి. మనం కొత్తగా కొంటుంటాం, పాతవి అలా అడుగున పడిపోతూ ఉంటాయి మన ఇంట్లో. సో అలాంటి జ్యువెలరీకి రీసేల్ వాల్యూ ఇచ్చి పర్చేస్ చేసే వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఇక్కడ నేను మీకు ఇస్తున్నానండి. మీ దగ్గర ఎంత ఓల్డ్ జ్యువెలరీ కూడా కావచ్చు, కొత్త జ్యువెలరీ కూడా కావచ్చు, వన్ ఆర్ టూ అకేషన్స్ పెట్టేసుకున్నాక చాలా మంది పెట్టుకోవట్లేదు కదా, అలాంటి వాటిని వాటికి సంబంధించిన వాల్యూ తోటి మీరు సెల్ చేయొచ్చు. ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో karuna గారు అండి, తను వచ్చేసి మీ దగ్గర ఉన్న పాత జ్యువెలరీని పర్చేస్ చేస్తారు. అది ఎలాంటి జ్యువెలరీ కూడా కావచ్చు, మైక్రో ప్లేటెడ్ పాలిషింగ్ ఉన్నది కావచ్చు, జీజే పాలిషింగ్ కావచ్చు, నక్షిది కావచ్చు, లేదంటే మనకు ఒక ఆరేడేళ్ల క్రితం కొనుక్కున్న మోడల్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు అండి. మీరు అమ్మేయాలి, నాకు ఇది అవసరం లేదు, ఇంకా ఇది నేను వాడను అనుకున్న జ్యువెలరీని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్లో karuna గారికి మీరు వాట్సాప్ చేశారంటే ఆ పిక్చర్స్ నీట్గా తనకి వాట్సాప్ చేస్తే షిప్పింగ్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటే తను బేర్ చేస్తారు, karuna గారు బేర్ చేస్తారు. లేదు కొంచెం హెవీ వెయిటెడ్ జ్యువెలరీ అంటే మీ షిప్పింగ్ మీరు పెట్టాల్సి ఉంటుందట. తనకి పంపిస్తే తను కరెక్ట్గా మీరు పంపించిన పిక్చర్స్లోనే ఉన్నంత వాల్యూ అనేది, లైక్ మీరు పిక్చర్స్ పంపించినప్పుడు తను మీకు చెప్తారు ఇంత అమౌంట్ అయితే నేను దీనికి ఇవ్వగలను అనేసి. అది మీకు ఓకే అయితే మీరు తనకు పంపించవచ్చు. మీరు పంపించిన తర్వాత తను చూసి మీరు పిక్చర్లో ఇచ్చింది ఇక్కడ తనకు వచ్చిన ఐటమ్ రెండు ఈక్వల్గా ఉంటే మీకు చెప్పినంత అమౌంటే తను మీకు ఇచ్చేస్తారు. లేదు అంటే ఇంకొంచెం ఇంకేదైనా కొంచెం డ్యామేజ్ అయ్యిందో, లేదంటే మీరు పెట్టిన దానికంటే ఇంకొంచెం తక్కువగా అనిపి అలా తగ్గించేసి మీకు ఇవ్వగలిగినంత అమౌంట్ అనేది తను ఇస్తారండి. సో ఈ విషయం అయితే మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీ పాత జ్యువెలరీ, ఎలాంటి జ్యువెలరీ కూడా కావచ్చు, బీడ్స్ కావచ్చు, ఏదైనా ఇమిటేషన్ జ్యువెలరీ అండి, మీరు అమ్మాలి అనుకుంటే karuna గారికి ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో వాట్సాప్ చేసి హ్యాపీగా సేల్ చేసి కొంచెం అమౌంట్ అయితే మీరు బ్యాక్ తీసుకోవచ్చు. మన దగ్గర ఉన్న పెట్టుకున్న ఏం యూజ్ ఉండదు కదండి. చాలా సార్లు మనము పాత జ్యువెలరీ అనుకుంటాం, ఆ ఈవెంట్ రాగానే కొత్తదే కొంటాము. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. ఇంకెవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి.